సెక్షన్ 17A మీద ద్విసభ్య ధర్మాసనం కూడా, అంటే మరి ఈ మాట వాడాలా లేదో నాకు తెలియదు, ఏమన్నా కన్ఫ్యూజ్ అయిందా? చట్టాలు అలా ఉన్నాయా? సెక్షన్లో అలా ఉందా?
అసలు దానికి ఇప్పుడు బాబు గారి కేసుకి పొంతనే లేదు.
ఉమ్,
బాబు గారి కేసుని యథాతథంగా కొనసాగించవచ్చని ఇద్దరూ చెప్పారు.
ఉమ్,
కేసు ఆపమని కానీ కొట్టేయమని కానీ ఏమీ లేదు.
ఉమ్, ఉమ్,
అసలు ఆపాల్సిన పని లేదని తేల్చి చెప్పేశారు ఇద్దరూ కూడా.
ఉమ్,
రిమాండ్ను కూడా ఓకే చేశారు.
ఉమ్,
మ్యాజిస్ట్రేట్ ఇచ్చినటువంటి రిమాండ్ కరెక్టేనని చెప్పారు.
ఉమ్.
హైకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ కరెక్టేనని చెప్పారు,
అంటే అది కరెక్టే. అంటే గవర్నర్ అనుమతి తీసుకోకపోయినా అరెస్ట్ చేయొచ్చు అని దాన్ని రిమాండ్ రిపోర్ట్ని సమర్థించినట్టేనా?
సమర్థించారు. అది క్లియర్గానే చెప్పారు.
ఉమ్,
ఇప్పుడైనా తీసుకోవచ్చు కావాలంటే, అందులో ఏం ప్రాబ్లం లేదు.
ఉమ్,
17A ప్రాతిపదికన అరెస్ట్ని ఆపడం కానీ, అరెస్ట్ రద్దు చేయడం కానీ, లేకపోతే రిమాండ్ని రద్దు చేయడం కానీ కుదరదు.
ఉమ్,
రిమాండ్ అరెస్ట్ అనేటువంటిది అదొక ప్రొసీజరు.
ఉమ్,
17A కింద అనుమతి తీసుకోవాలా తీసుకోకూడదా అన్నటువంటి సందర్భంలో కూడా ఇద్దరు ఒక విషయంలో ఏకాభిప్రాయానికి వచ్చారు.
ఉమ్,
ఏంటంటే 17A అనేటువంటి కాన్సెప్ట్ మీద కేసు మీద ప్రభావం చూపెట్టకూడదు, కేసు మీదన ఈ 17A అనే దానికి సంబంధం లేదని తేల్చి చెప్పేశారు.
ఉమ్, ఉమ్,
17A కింద అనుమతి తీసుకోవాలా లేదా అన్నటువంటిది అదొక టెక్నికల్ ఆస్పెక్ట్ అంతవరకే.
ఉమ్, ఉమ్,
అంటే అందులో 17Aలో మళ్ళీ 3 సబ్సెక్షన్స్ ఉన్నాయి.
ఉమ్,
17A subsection A, 17A subsection B, 17A subsection C.
um, Um,
17A subsection A ఏం చెప్తుందంటే కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకి సంబంధించి అనుమతి ఎవరికి తీసుకోవాలి, ఆ డిపార్ట్మెంట్ హెడ్ తీసుకోవాలి.
ఉమ్, ఉమ్,
17B ఏం చెప్తుందంటే రాష్ట్ర ప్రభుత్వ అధికారులు ఉద్యోగులకు సంబంధించి అది ఆ డిపార్ట్మెంటల్ హెడ్, లైక్ ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఉన్నాడంటే ప్రిన్సిపల్ సెక్రటరీ అట్లా.
ఉమ్, ఉమ్,
17C అనేటువంటిది ప్రభుత్వ ఉద్యోగులు అధికారులు కానటువంటి వాళ్ళకి సంబంధించిన రాజకీయ నాయకులకు సంబంధించి.
ఉమ్, ఉమ్,
అందులో చాలా క్లియర్గా ఉన్నటువంటిది ఏంటి అంటే దాంట్లో అసలు 17A కాన్సెప్టే ఉద్యోగం నుండి తొలగించేటటువంటి అధికారం ఉన్న వాళ్ళ దగ్గర అనుమతి తీసుకోవాలని.
ఉమ్.
రాజకీయ నాయకులకు ఉద్యోగం నుంచి తొలగించే అధికారం ఎవరికీ ఉండదు బేసిక్గా.
అంటే ఎమ్మెల్యేలని సస్పెండ్ చేసే అధికారం స్పీకర్కి ఉంటుందేమో.
సస్పెన్షన్ మాత్రమే, రిమూవల్ అధికారం మళ్ళీ శాసనసభకి సమిష్టిగా ఉంటుంది తప్పించి విడిగా ఉండదు.
అంటే డిస్మిస్ చేసే అధికారం ఉండదు, సస్పెండ్ వరకు చేయొచ్చు.
డిస్మిస్ చేసే అధికారం అంతే. ఇక్కడ దాంట్లో డిస్మిస్ చేసే అధికారం ఉన్నటువంటి వాళ్ళకి మాత్రమే ఉంది అది.
ఓకే.
కాబట్టి ముఖ్యమంత్రికైనా వీటందరికీ కూడా ఉండదు,
అంటే ఒక రకంగా రాజకీయ నాయకులకు వర్తించదా అలా అనుకుంటే?
వర్తించదు. దాంట్లో కూడా 17Cకి సంబంధించి ఆపరేషనల్